హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి సీఎం జగన్మోహన్ రెడ్డి 5060.49 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి ఈ యొక్క చేయూత డబ్బులు, అలాగే ఈ చేయూతతో పాటుగా మరో పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే పడుతున్నాయి కదా. సో ఈ యొక్క ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది మహిళల ఖాతాలలోకి పడనున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి ఈ రోజున పడతాయి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఒక విషయాన్ని తెలుసుకుంటారనమాట. అంటే చాలామంది ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత కావచ్చు, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది ఖాతాలోకి పడకుండా అయితే చాలామంది స్ట్రగుల్ అయితే అవుతున్నారు. సో కాబట్టి మీరు ఈ వీడియోని కనుక మీరు దయచేసి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి దయచేసి షేర్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో వైఎస్ఆర్ చేయూత ఈ పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకం కింద 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంవత్సరానికి ₹18,750 చొప్పున 4 ఏళ్లలో 75,000 రూపాయల వరకు నేరుగా డీబీటీ పద్ధతిలో, సో చెక్కుల రూపంలో కాదండి, నేరుగా బ్యాంక్ అకౌంట్లోకే కంప్యూటర్లో బటన్ నొక్కి సీఎం జగన్ గారు అయితే వేస్తారనమాట. అయితే ఈ డబ్బులు వచ్చేసి మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 2023 వరకు చూసుకుంటే 3 విడతల డబ్బులు అయితే ఆల్రెడీ ఈ యొక్క మహిళల ఖాతాలలోకి అయితే పడిపోయాయి. ఇక నాలుగో విడతకు సంబంధించి రీసెంట్లీ మనకు ఎన్నికల కోడ్ కంటే ముందు అనగా ఫిబ్రవరి మాసంలో మనకు 2024 ఫిబ్రవరిలో అయితే మనకు కంప్యూటర్లో బటన్ నొక్కి సీఎం జగన్ గారు డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే కంప్యూటర్లో బటన్ నొక్కినప్పుడు మనకు ఒక మాట కూడా చెప్పారండి. సో మనకు మరో 4-5 రోజుల్లో ఎన్నికల కోడ్ అయితే రాబోతుంది. సో ఎన్నికల కోడ్ అనేది రాకముందే నేను మీకు డబ్బులు అయితే విడుదల చేస్తాను. అయితే డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మీకు ఒక రవ్వ కొంచెం ఒక 10 రోజుల పాటు అటు ఇటు లేట్ అయినా సరే ఖచ్చితంగా మీ ఖాతాలలోకి క్రెడిట్ అయితే అవుతాయి, వెయిట్ అయితే చేయండి అని చెప్పేసి సీఎం జగన్ గారు అప్పుడైతే ప్రకటించారు. సో తర్వాత మనకు ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మనకు డబ్బులు అనేది అందరి ఖాతాల్లోకి డిస్పాచ్ కాకుండా ఈసీ అయితే అనగా ఎన్నికల సంఘం అయితే ఆపేసింది. సో ఎన్నికల సంఘం అయితే ఆపేసింది కాబట్టి మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను వేయకూడదని చెప్తే కోర్టుకు కూడా వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా కోర్టులో కూడా అయితే మనకు పర్మిషన్ అయితే ఇచ్చింది. సో ఇది ఓల్డ్ స్కీము, సో పాత స్కీమ్ కాబట్టి మీరైతే అమలు చేసుకోండి, ప్రాబ్లం లేదని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కానీ ఈసీ అయితే సస్యమేర ఒప్పుకోలేదు. సో ఒప్పుకోకపోయేసరికి మనకు డబ్బులు అయితే ఆగిపోయాయి. అయితే చాలామంది ఈ యొక్క చేయూత డబ్బులు పడవు పడవు పడవన్నారు. సో నేనైతే మీకు ప్రతి వీడియోలో కూడా ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు, ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత అయినా సరే మనకు రిలీజ్ చేస్తారని చెప్పేసి నేను గత వీడియోలో అయితే చెప్తూ వచ్చాను. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వరకు అయితే ఈ విషయం అయితే మీకు తెలిసి ఉంటుంది. సో ఒకసారి మీరైతే ప్రీవియస్ వీడియోలు చెక్ చేసుకుని ఖచ్చితంగా పడతాయని చెప్పాను. అయితే ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే ముగిసిపోయింది. ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. 5,060.49 కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క 28 లక్షల మందిలో, అంటే మనకు ఈ 2024 అనగా నాలుగో విడత చేయూత పథకానికి సంబంధించి మనకు దాదాపు మనకు ఈ యొక్క బడ్జెట్లో 28 లక్షల మందికి అయితే చేయూత డబ్బులు వేయాలని చెప్పేసి మన యొక్క అధికారులు అర్హులను అయితే మనకు ఫైండ్ అవుట్ చేశారన్నమాట. ఈ 28 లక్షల మంది అర్హుల ఖాతాల్లోకి మనకు ఎన్నికలు కూడా రాకముందే కొంతమంది క్రియేట్ అయిపోయాయండి. సో ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత చాలామందికి ఆగిపోయాయి. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే ఈ 28 లక్షల మందిలో ఇంకా బ్యాలెన్సింగ్ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా 5,060.49 కోట్ల రూపాయలను నేరుగా అయితే విడుదల చేస్తున్నారన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి బేసిక్గా మనకు 2020లో మనకు 4 సంవత్సరాలకు కలిపి బడ్జెట్ అయితే విడుదల చేశారండి. సో మనకు 17,000 కోట్లు అయితే విడుదల చేశారు 4 విడతలకు కలిపి. అయితే ఇప్పుడు ఈ నాలుగో విడతలో 28 లక్షల మందికి భారీగా, అంటే గతంలో మనకు మూడో విడత కావచ్చు, రెండో విడత కావచ్చు, ఒకటో విడత కావచ్చు, మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క లబ్ధిదారుల సంఖ్య చూసుకుంటే 20 లక్షలు, 22 లక్షలు ఉండాలండి. అయితే ఈ నాలుగో విడతకు వచ్చేసరికి ఎక్కువ మంది అర్హులైతే ఎక్కువ మంది మహిళలు అయితే అర్హత అయితే సాధించారనమాట. సో దాదాపు 28 లక్షల మందికి ఈసారి అయితే మనకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. అయితే గతంలో మనకు 17,000 కోట్లు అయితే ప్రకటించారు, కానీ దాన్ని ఇప్పుడు పెంచాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. సో కాబట్టి ఇప్పుడు మనకు పెంచి మనకు 5,060.49 కోట్ల రూపాయలనైతే మనకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి మనకు విడుదలైతే చేశారు. ప్రీవియస్గా మనకు మొన్నటి నుంచి అయితే విడుదల చేశారండి. సో నిన్న అయితే హాలిడే వచ్చింది, మొన్న కొంతమందికి పడ్డాయి. సో నిన్న హాలిడే అయితే ఉన్నింది కాబట్టి నిన్న ఎవరికైతే డబ్బులు క్రియేట్ కాలేదు. అయితే ఈ రోజు నుంచి బ్యాంకులు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ అయితే చేస్తాయి. కాబట్టి బ్యాంకుల్లో ఈ రోజు ఈవినింగ్ మీరు 4:30 5:30 పైన అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, 100% మీకైతే డబ్బులు పడతాయి. అలాగే మీకు డబ్బులు వచ్చాయా లేదా, పేమెంట్ అనేది మీకు సక్సెస్ అయిందా లేదా అని మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇచ్చానండి. సో ఆ లింక్ ద్వారా మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అలాగే పేమెంట్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ రెండు కనుక మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాలకు డబ్బులు వస్తాయా రావా కూడా క్లారిటీగా అయితే అర్థమైపోతుంది. మీకు not eligible కానీ ఇన్ఎలిజిబుల్ కానీ సో ఇలాగ ఏదైనా మీకు ఎర్రర్ చూపిస్తే మీకు డబ్బులు అయితే రావు. మీకు పేమెంట్ ప్రాసెసింగ్ అని చెప్పి కానీ, అలాగే మీకు డబ్బులు అనేది సక్సెస్ఫుల్ అని కానీ చెప్పేసి కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా అక్కడ మీకు అయితే క్లారిటీగా చూపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క చేయూత పథకంతో పాటుగా ఈ రోజున మనకు మరో పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే పడుతున్నాయండి. సో మరో పథకం వచ్చేసి ఏంటంటే మనకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన, ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటుగా మనకు ఈ యొక్క జేవీడి అంటే జగనన్న విద్యా దీవెన డబ్బులను కూడా అయితే వేస్తున్నారన్నమాట. సో ప్రస్తుతం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఎన్నికల కోడ్ కంటే ముందుగానే ఈ యొక్క నాలుగో విడత ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ అయితే విడుదల చేశారండి. అయితే ఇప్పుడు ఆ డబ్బులు అనేది మనకు ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది. తాజాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు నిన్నటి నుంచి అయితే విడుదల చేశారు. సో ఈ యొక్క డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి లింక్స్ కూడా అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోండి. పేమెంట్ స్టేటస్లో మీరు చెక్ చేసుకున్నప్పుడు పేమెంట్ సక్సెస్ఫుల్ అని కానీ, పేమెంట్ మనకు అక్కడ పెండింగ్ అని కానీ చూపిస్తే, పెండింగ్ అని చూపిస్తే ఎవరండి డబ్బులు రావు. సో మీకు సక్సెస్ అని కానీ, ప్రాసెసింగ్ అని కానీ, అప్రూవ్డ్ అని కానీ, సో ఇలాంటి వర్డ్స్ అనేది మీకు అక్కడ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు కనిపిస్తే మీకైతే డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు ఈ రోజు నుంచి మనకు డైరెక్ట్గా మనకు 4 రోజుల పాటు ఈ యొక్క చేయూత డబ్బులు, అలాగే విద్యా దీవెన డబ్బులు కూడా పడతాయి. అలాగే మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈబీసీ నేస్తం డబ్బులు కూడా అయితే రిలీజ్ చేయాలి. ఆ డబ్బులు మనకు రేపటి నుంచి అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. సో ఆ డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి, అంటే మరొక వీడియో చేసి తెలియజేస్తాను. మీరు అది మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉన్నట్లయితే ఇలాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ యొక్క సమాచారాన్ని అయితే మీరు షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చాలామంది అనేక రకాలుగా యూట్యూబ్లో ఏం చెప్తున్నారు, ఇంకా వెయ్యి డబ్బులు పడవు, ఆ వాటిలో చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఎలక్షన్స్ వచ్చింది, ఎన్నికలు కూడా అయిపోయింది, ఫలితాలు వచ్చేదాకా డబ్బులు పడవని చెప్పేసి చాలామంది చేశారు. కానీ నేనైతే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఆ వీడియో కూడా గతంలో వీడియోస్ చేశానన్నమాట. ఖచ్చితంగా మనకు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అయినా సరే డబ్బులు పడతాయి, ఖచ్చితంగా పడతాయని చెప్పేసి నేను మీకు కరాఖండిగా చెప్పడం జరిగింది. నేను చెప్పినట్టుగానే ఆల్రెడీ మనకి ఇప్పుడు డబ్బులు కూడా అయితే ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు జెన్యూన్గా ప్రతి చిన్న అప్డేట్ కూడా తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.